తెలంగాణలో సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కుల వృత్తులకు వేల కోట్లు వెచ్చించి ఆర్థిక అభ్యున్నతికి బాటలు వేశారని BRS చందుర్తి మండల శాఖ అధ్యక్షులు కురుమ సంఘం నాయకులు మేకల ఎల్లయ్య అన్నారు. రంగారెడ్డి జిల్లా దుండిగల్ మండలం కోకపేటలో శనివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించిన దొడ్డి కొమరయ్య కురుమ ఆత్మగౌరవ భవన్ సకల హంగులతో నిర్మించిన ఘనత కేసీఆర్ కు దక్కుతుందన్నారు. ఆదివారం ఆయన మాట్లాడుతూ దేశంలోనే అత్యంత ఖరీదైన కోకపేటలో కురుమ ఆత్మగౌరవ భవన నిర్మాణానికి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ 2017లో 5 ఎకరాల స్థలంతో పాటు 5 కోట్ల రూపాయలు మంజూరు చేశారని వివరించారు. కరోనా కారణంగా నిర్మాణంలో కాస్త ఆలస్యమైనప్పటికీ గత ఏడాది సకల హంగులతో భవనం సింహభాగం పూర్తయిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కేవలం ప్రహారీ గోడ మాత్రమే పూర్తయిందని, దీన్ని తమ ఘనతగా చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. సుమారు 500 కోట్ల విలువైన స్థలాన్ని భవన నిర్మాణానికి కేటాయించినప్పటికీ సభలో కేసీఆర్ పేరు ప్రస్తావించకపోవడం రాష్ట్ర కురుమ కులస్తులందరినీ విస్మయపరిచిందని ఆవేదన వ్యక్తం చేశారు. కురుమల ఆర్థిక రాజకీయ అభివృద్ధికి కేసీఆర్ బాటలు వేశారని కొనియాడారు.